Telangana municipal ఎన్నికలు అన్ని రాజకీయ పార్టీల్లో కూడా టెన్షన్ క్రియేట్ చేశాయి. ఎందుకంటే అసలు ఈ పబ్లిక్ యొక్క ట్రెండ్కు ఇవి పబ్లిక్ మూడ్ని కూడా ఈ ఎన్నికల్లో మనం చూడవచ్చు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఉంది, ప్రతిపక్షం ఉంది, బీజేపీ ఉంది. ఎవరి పట్ల ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు అంటే చూడటానికి చాలా చిన్న ఎన్నికగా కనిపించినప్పటికీ పెద్ద సిగ్నల్ ఇస్తాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు మొత్తం రాజకీయ సమీకరణాలనే మార్చివేస్తాయంటే ఆశ్చర్యం వేయకమనదు. అలాంటి ఎన్నికలే కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎలాగైనా ఇక్కడ గెలిచి తమ సత్తా చాటుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఉవ్విళ్ళూరుతుంది. గతంలో జరిగిన ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఈ లోకల్ బాడీ ఎన్నికలైన మున్సిపల్ ఎన్నికల్లో తమ సత్తా చాటి తమ ఆధిపత్యం నిలుపుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంటే, BRS Party అస్తిత్వంతో పోరాడుతుంది. ఒక పక్కేమో అంతర్గత సమస్యలు, కవిత టెన్షను, రకరకాల కేసులు ఇవి ఫేస్ చేస్తూ కూడా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఒక 4000 సర్పంచ్లు గెలిచాం కాబట్టి అదే ఉత్సాహంతో పట్టణ ప్రాంతాల్లో కూడా మాకు క్యాడర్ ఉంది, పార్టీ మీద పట్టుత్వం కోల్పోకుండా ఆ క్యాడర్ను కాపాడుకుంటూ మళ్ళీ తమ సత్తా చాటుకోవాలి, తమ అస్తిత్వాన్ని నిలుపుకోవాలన్న దృష్టితోనే BRS Party కూడా చాలా వ్యూహాత్మకంగా ఎలాగైనా ఇక్కడ తన సత్తా చాటాలని ప్రయత్నిస్తుంది. మరోవైపు బీజేపీ కూడా పట్టణ ప్రాంతాల్లో బీజేపీకి కొంత కలిసి వస్తుంది. అక్కడ ఉంటారు మధ్యతరగతి కానీ హిందుత్వ ఈ అంశాలన్నీ వాళ్ళకు కలిసి వచ్చే అవకాశాలు కాబట్టి ఈ బీఆర్ఎస్కు సంబంధించిన ఓటర్లను తమ వైపు ఆకట్టుకోవడానికి బీజేపీ తనదైన శైలిలో ప్రయత్నాలు చేస్తూ ఒంటరిగానే పోరాటానికి దిగుతుంది. ఎవరితో పొత్తు లేకుండా తమ ఓట్ పర్సంటేజ్ను పెంచుకోవడానికి ఆ పార్టీ కూడా ప్రయత్నం చేస్తుంది. మనం చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు, పెన్షనర్లు ఉంటారు, మహిళలు ఉంటారు. వీళ్ళందరూ వీళ్ళకు ప్రధానంగా ఏంటంటే ఆ ప్రాంతం అంటే పట్టణ ప్రాంతాల్లో సమస్యలు ఏంటి, డ్రైనేజ్ సమస్య ఉంటుంది, ఆస్తి పన్ను ఉంటుంది, రోడ్లు ఉంటాయి. ఈ అంశాలన్నీ చాలా సీరియస్గా చర్చకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న ఎంపిక, అభ్యర్థుల ఎంపిక కూడా 50% విజయం దిశగా తీసుకెళ్తుంది ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే అక్కడ ఏ పార్టీ నుంచి ఏ అభ్యర్థి ఉన్నారు, స్థానికంగా ఉన్న సమస్యలేంటి, ఆ పార్టీ ఎలాంటి వ్యూహంతో ఎన్నికల ప్రచారం చేస్తుంది, అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎలాగైనా ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా 90% సీట్లు గెలవాలి అన్న లక్ష్యంతో చాలా ప్లాన్గా మొత్తం వర్క్ డివైడ్ చేసుకుని వాళ్ళు దూసుకుపోతున్నారు. అయితే సవాళ్ళు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి. గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన 6 హామీలు, అలాగే పెన్షనర్లు చాలా వాళ్ళ పెన్షన్ దాదాపుగా ఈ రెండేళ్లలో మనం చూసుకున్నట్లయితే 21,000 మంది రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళకి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదు. వాళ్ళంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే రేవంత్ ప్రభుత్వం ఏం చెప్పింది, సంవత్సరానికి 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. అది ఆ హామీ కూడా అమలు కాలేదు. మహిళలకు సంబంధించిన హామీలు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కాంగ్రెస్ పార్టీ ఎలా ఫేస్ చేస్తుంది, ఓటర్లను, పట్టణ ఓటర్లను తన ఖాతాలోకి ఎలా వేసుకుంటుంది, BRS Party ఎంత ధీటుగా కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంది అన్నది చాలా ఆసక్తికరంగా మారింది. BRS Party ప్రయత్నం చేస్తుంది ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్ని కాపాడుకుంటూ గత ప్రభుత్వం అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం గతంలో తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేసింది, పట్టణ ఓటర్లకు ఎంత అండగా ఉంది. ఇప్పుడు ఓటర్కు ఒక అవకాశం ఉంది. BRS హయాంలో పట్టణ ప్రాంతాల్లో ఎలాంటి అభివృద్ధి జరిగింది, కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మనం చూడొచ్చు. పెద్దగా మార్పు లేదు, అప్పుడు జరగలేదు ఇప్పుడు జరగలేదని ఓటర్లు అంటున్న నేపథ్యంలో ఈ అవకాశాన్ని బీజేపీ ఏ మేరకు వాడుకుంటుంది, ఓటర్లను తమ వైపుకు తిప్పుకుంటుందన్న ఉత్కంఠత అయితే నెలకొని ఉంది. అయితే ఈ మూడు పార్టీలు కూడా ఒక పక్క కాంగ్రెస్, ఇంకో పక్క BRS, BJP చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా వ్యూహాత్మకంగానే ఈ పార్టీలు ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నాయి. ఎక్కువ సాధ్యమైనన్ని ఎక్కువ స్థానాలు గెలవాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అయితే ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే అభ్యర్థులు. ఇప్పుడు ఈ నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత బరిలో ఉన్న అభ్యర్థులు వాళ్ళల్లో అసంతృప్తులు అనేవి ఈ ఎన్నికల విజయంలో కీలకంగా మారనుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి బుజ్జగింపులకు చర్యలు తీసుకుంటారు? అధికార పార్టీకి ఒక అవకాశం ఉంటుంది, ఇంకా వాళ్ళకి వేరే అవకాశాలు ఇస్తాము, పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కొన్ని ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి అంతగా ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ మిగతా పార్టీల్లో BRS పార్టీకి సంబంధించి దాన్ని అంటే ఈ ఏదైతే రెబల్స్ ఉన్నారో ఆ సమస్యను ఎలా అధిగమిస్తుంది అనేది కూడా ఒక తలనొప్పిగా మారింది. మరోపక్క చూసుకున్నట్లయితే బీజేపీకి చాలా చోట్ల అభ్యర్థులే కరువు అయిపోయారు. వాళ్ళు ఎక్కువగా నిజామాబాద్ కానీ కరీంనగర్పై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. తెలంగాణలో ఉన్న మున్సిపాలిటీలను చూసుకున్నట్లయితే వాళ్ళ ఇంకా దృష్టి ఏంటంటే ఎలాగైనా GHMC ఎన్నికల్లో హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం గ్రేటర్ హైదరాబాద్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ ఎన్నికల్లో త్వరలో జరగబోయే ఎన్నికల్లో తమ సత్తా చాటుకోవడంలో రాజీ లేకుండా వ్యవహరించాలని ఉంది. అయితే దానికి బేస్ ఈ ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో తమ అస్తిత్వం కాపాడుకోవాలి అని మూడు పార్టీ అంటే ఈ BRS, BJPతో పాటు కాంగ్రెస్ పార్టీ తన ఆధిపత్యం నిలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా ఫలితాల్లో ఏమాత్రం జరిగినా అది భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్న భయం అయితే మూడు పార్టీల్లో ఉంది. దేనికంటే కాంగ్రెస్ పార్టీకి దెబ్బ పడితే ఇంకా పార్టీ పరిస్థితి అయిపోయింది, మొత్తం తేలిపోయింది అంటూ రెండు పార్టీలు ఏదైతే BRS ఉందో BJP ఉందో భారీ ఎత్తున ప్రచారం చేసి అది GHMC ఎన్నికల్లో ఆ తర్వాత జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అంటే చూడటానికి ఈ ఎన్నికలు మున్సిపల్ ఎన్నికలు అనేవి చాలా చిన్న ఎన్నికలుగా కనిపిస్తున్నప్పటికీ దాని ఫలితాలు అసలు రాజకీయ సమీకరణలు మారడంలో కీలక పాత్ర పోషిస్తాయి ఈ ఎన్నికలని ఖచ్చితంగా చెప్పొచ్చు.